హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిద్ర లేవగానే ఈ వస్తువులను చూడ్డం వల్ల ఎన్నో లాభాలు చేకూరుతాయో తెలుసా? నిద్రలోంచి లేచిన తరువాత కొన్ని వస్తువులను చూడ్డం వల్ల మనకు చాలా శుభాలు జరుగుతాయి, ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ఇలా ప్రతిరోజు ఉదయం లేచి ఆయా వస్తువులను చూడ్డం వల్ల ఎన్నో లాభాలు చేకూరుతాయి. అయితే ఆ వస్తువులేంటో తెలుసుకుందాం. ఉదయం లేవగానే చూసే వస్తువులన్నీ కూడా శుభకరమైనవి అయ్యుండాలి. వస్తువుల్లో కూడా శుభం, అశుభం కలిగినవి ఉంటాయి. విడిచిన బట్టలను నిద్రలేవగానే చూడ్డం మంచిది కాదు. ఎందుకంటే విడిచిన బట్టలకు నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. విడిచిన బట్టలను పదే పదే వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. ఎంగిలి కంచాలు, ఎంగిలి గిన్నెలను కూడా చూడవద్దు. నిద్రలేవగానే ముందుగా మనం మన ఇష్టదైవాన్ని చూడాలి. మనం ఏ దేవుడినైతే ఇష్టపడతామో ఆ దేవుడికి సంబంధించిన చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని చూడాలి. మనం చూసే విధంగా ఆ దేవుడి ఫోటోను మన బెడ్రూంలో అమర్చుకుంటే సరిపోతుంది. నిద్రలేవగానే ఉదయించే సూర్యుడును, బంగారాన్ని చూడ్డం కూడా మంచిదని పండితులు చెబుతున్నారు. వీలవుతే సముద్రాన్ని చూడాలి. ఇంట్లో పెద్దవాళ్లను, తల్లిదండ్రులను చూడ్డం కూడా శుభంగా చెబుతారు. సుమంగళి స్త్రీలను చూడాలని అంటున్నారు. నిద్రలేవగానే ఆవుదూడ కలిసి ఉన్నట్లయితే చూడాలి. మంగళ తోరణాలను చూడాలి. పసుపు బట్టలను, తులసి మొక్కలను చూడాలి. నిద్రలేవగానే వాకిట్లోకి వచ్చి అక్కడ ఉన్న తులసి మొక్కను చూడవచ్చు. అరచేతులను రాసుకొని లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతీదేవిని తలుచుకొని అరచేతులను చూడాలి. ఇలా చేసిన రోజు ఆ రోజు వచ్చే కష్టాలు కొంతవరకు తగ్గుతాయని పండితులు చెబుతున్నారు. ఎలాగైనా ధనవంతులు కావాలని ఎవరికైతే ఉంటుందో వాళ్ళు తమ ఇష్టదైవాన్ని చూడాలి. ఉదయించే సూర్యుడిని, బంగారాన్ని, చేతి ఉంగరాలను, గొలుసులను చూసినా మంచి జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీతో కోటీశ్వరులవుతారు. నైరుతిలో బెడ్ను ఏర్పాటు చేసుకుని ఇటువంటి వస్తువులు ఈశాన్య దిశలో ఉండేలా చూసుకోవాలి. నిద్రలేచినప్పుడే సూర్యుడిని తలుచుకుంటూ లేస్తే అఖండమైన ఐశ్వర్యం లభిస్తుంది. సూర్యుడిని నమస్కరిస్తే ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం లభిస్తుంది. సూర్యుడిని చూడ్డం వల్ల శాస్త్రీయంగా కూడా చాలా మంచిదని వైద్యులే చెబుతున్నారు. మైండ్ ఫ్రెష్గా అవుతుందని చెబుతున్నారు. బంగారాన్ని, డబ్బును చూడ్డం వల్ల కూడా అది మైండ్లో స్వచ్ఛంగా పడిపోతుంది. మనకు మంచి జరుగుతుంది. ఆరోగ్యం బాగా ఉండాలని అనుకునే వారు ఉదయం లేవగానే సూర్యుణ్ణి నమస్కరించుకోవాలి, లేదంటే తులసి మొక్కనైనా దర్శించుకోవాలి. ఎవరైతే ఆధ్యాత్మిక భావనలో ఉంటారో వాళ్ల ఉదయం నిద్రలేవగానే ఇష్టదైవం ప్రతిమను మాత్రమే చూడాలి. ఏ దైవాన్ని ఆరాధిస్తారో ఆ దైవాన్ని మాత్రమే చూడాలి. ఎవరికైతే కోరికలు తీరలేదు అనుకుంటారో వాళ్ళు ఆ వస్తువులను చూడాలి. నిద్రించే ముందే అన్ని ఏర్పాట్లు ముందుగానే చేసుకుంటే నిద్రలేవగానే ఈ శుభకరమైన వాటిని చూసే అవకాశం ఉంటుంది.
ఎవరైతే అధికారం, పదవి కావాలని అనుకుంటారో వాళ్ళు ఉదయం లేవగానే తూర్పు దిక్కున తిరిగి ఇంద్రుడిని తలచుకొని సూర్యదేవుడికి నమస్కరించుకోవాలి. తూర్పు దిక్కుకు అధిపతి ఇంద్రుడు. దేవతలకు కూడా రాజు కావడం వల్ల ఇంద్రుడి ఆశీస్సులు లభిస్తాయి. ఎవరైతే సొంత ఇంటిని కావాలనుకుంటారో వాళ్ళు దూడతో ఉన్న ఆవును చూడాలి. కనీసం దూడతో ఉన్న ఆవు ప్రతిమనైనా చూడాలి. ఉదయం లేవగానే సొంతి ఇంటి కోరికను గోమాతకు చెప్పుకుంటే నమస్కరించుకుంటూ మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. అమంగళకరంగా ఉన్న ఏ వస్తువులను కూడా చూడవద్దని శాస్త్రం మనకు హెచ్చరిస్తుంది.